జై మనారాయణ నేను ఐకాన్ ఆస్ట్రేలియా గట్టుపల్లి సురేష్ బాబు ఈ రోజు మన టాపిక్ ఏంటంటే గనక శత్రు భయం అసలు శత్రువులు అసలు శత్రువులు ఎలా పుట్టుకొస్తారు శత్రువులు అనేటువంటి వా శత్రువులు అనేటువంటి వారు మనుషులేనా లేదా వేరే రూపంగా ఉంటారా మీకు ఒక విషయం చెప్పనా మనకి నవగ్రహాలని ఉంటాయి నవగ్రహాలంటే తొమ్మిది ఛాయాగ్రహాలు రెండు మొత్తం పదకొండైనా మనము ఆచరణలో తీసుకునేటువంటి గ్రహాలు వచ్చేసి తొమ్మిది నవగ్రహాలు వీటి యొక్క స్థల మార్పిడి వెళ్ళడం వలన వీటి యొక్క స్థలం చెందడం వలన చలనం అవి ఒక్కొక్క రాశి మీద ఒక్కొక్క గ్రహం ప్రభావితం చూపించి మంచి చెడు అనేది తెలియచేస్తూ ఉంటుంటుంది అలానే వీటన్నిటికన్నా కూడా నవగ్రహాలు మనిషికి ఎప్పుడు ఇబ్బంది కలిగించవు చైతన్యాన్ని ఇస్తూ ఉంటే ఇబ్బంది కలిగించడం అంటే ప్రాణం తీసేసేలాగైతే ఉండవు ఏదైనా పరిహారాలు చేసుకున్నా యజ్ఞ యాగ హోమాలు జపాలు తపాలు దానాలు చేసుకుంటే కూడా ఆ నవగ్రహాలకు సంబంధించినటువంటి చెడు పోతుంది ప్రకృతికి సంబంధించినటువంటి చెడులున్నా పోతాయి పితృదోషాలున్నా కాలసర్ప దోషం నాగదోషం కుజ దోషాలు ఉంటే కూడా ఏదన్నా దానికి సంబంధించినటువంటి పూజలు యజ్ఞ యాగ హోమాలు చేయించుకుంటే ఎక్కడైనా స్నానాలు చేస్తే తర్పణ వదితే పోతాయి ఏదో విధంగా ఏ గ్రహం అయినా కూడా అశుభ దృష్టి శుభ దృష్టిగా మోల్చుకునేందుకు మార్గాలు చాలా ఉన్నాయి చివరిగా మానవ గ్రహం అనేది ఉంటుంది ఈ మానవ గ్రహం ఏం చేస్తుంటే మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది శత్రువులు అనమాట మనం ఎదుగుతుంటే తట్టుకోలేరు మనం ముందు ముందుకు వెళ్తూ ఉంటే అసలు ఓడ్చుకోలేరు మనకేదైనా జాబ్ వచ్చినా ఫైనాన్షియల్ సెటిల్ అయినా త్వరగా పెళ్ళైనా జీవితం బాగున్నా నలుగులు వచ్చి మనం పొగిన్నా సన్మానం చేసినా ఎక్కడో బయట నుంచి ఉండరండి శత్రువులు ఇంట్లోనే పుడతారు అది ఎవరైనా ఉండొచ్చు రిలేషన్ అనేది అనేకమైన ఉండవచ్చు కానీ ఒక్కొక్క రాశి వాళ్ళకి అసలు ఏ గ్రహము ఏ స్థానంలో ఉండడం వలన వారికి ఏ దశ అంతర్దశ నడవటం వలన అసలు రాశి వారికి శత్రువులు ఎలా పుడతారు వారి వలన ఎలాంటి ప్రభావితమైనటువంటి ప్రమాదాలు ఉంటాయి ఎలా మనం జాగ్రత్తలు తీసుకొని పరిహారాలు చేసుకోవడం ద్వారా శత్రువులు కూడా మిత్రులుగా మారడం శత్రువులు కూడా భయపడి మన జోలు రాకుండా ఉండడం ఎలాగా అది సాధ్యపడుతుందా చూద్దాం ఒకసారి ఎంతవరకు సాధ్యపడుతుందో మనం ఒకసారి ఈ యొక్క రాసుడు రాసుల్లోని ఏ గ్రహం ఎక్కడ ఏ స్థానంలో ఉండడం వలన ఏ దశ ఏ వయసులో రావడం వలన మనకి శత్రువులు ఏర్పడతారు వారిని మిత్రుడిగా మార్చుకోనికి లేదా శత్రువుని అరికట్టడానికి ఏమైనా పరిహారం ఉన్నాయేమని పరిశీలన చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఉండొచ్చు ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ముందుగా మనకి ద్వాదశ రాసులు ఈ రాసుల్లో ఏ రాశి వారికి ఎలాంటి శత్రుత్వం ఉంటుంది వారు ఎలాంటి అనుభవాలు వారికి చేయూతనిస్తాయి ఎలాంటి అనుభవాలు వారికి ఇబ్బంది కలిగిస్తాయి ఒకసారి మనం పరిసరం చేసుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా ఉన్నట్టున్నాయి అది ఒకసారి పరిశ్రమ చేద్దాం ద్వాదశ రాసుల్లో ఒకటి సింహరాశి ఈ సింహరాశి వారికి కూడా శత్రువులు ఉంటారు ఎలాగో తెలుసా శత్రులు అంటే వీరి యొక్క గొప్ప ఆచరణ కలిగినటువంటి జీవితం సింహరాశి వాళ్ళకి ఏ స్థాయిలో ఉన్నా వీళ్ళు ఒక గర్తలాగా ఈగల్ లాగా ఫినిక్స్ లాగా అలానే బ్లూ ఫినిక్స్ లాగా వీరు ఎంతటి పరిస్థితులైనా సరే ఎదుర్కోగలుగుతారు సింహరాశి వారు ఎంతటి శక్తియుక్తులైనా యుద్ధం చేయగలుగుతారు సింహరాశి వారు ఎంతటి స్థితిలో ఉన్నా గతిలో ఉన్నా మళ్ళీ పైకి లేవగలుగుతారు సింహరాశి వారు అందుకే బ్లూ ఫినిక్స్ అన్నాను కాబట్టి ఇలాంటి సింహరాశి వారి మీద కూడా శత్రువులు ఎక్కువగా ఉంటారు ఎలాంటి శత్రువులు ఉంటారు తెలుసా అండి సింహరాశి అనగానే గుర్తొచ్చేది ఇంట్లో ఒక్కళ్ళు సింహరాశి వాళ్ళు పుట్టితే ఇంకెవరు పనిచేసే అవసరం లేదు వారి వలన జీవితము జీవన శైలి అన్నీ కూడా మెరుగుపడతాయి ఉద్యోగం వస్తాయి ఏదైనా సరే సాధించుకోబోతారు సింహరాశి వాళ్ళు పుట్టిన తర్వాత తల్లిదండ్రులు కలిసి వస్తుంది నమ్ముతారా నమ్మాలి ఖచ్చితంగా అలాంటి సింహరాశి వారి మీద కూడా శత్రుత్వం దండ దండయాత్ర చేస్తూ ఉంటది నమ్మిన వాళ్ళు ఇంట్లో వాళ్ళు కూడా శత్రులే ఎత్తుకంటే సింహరాశి వాళ్ళు సంపాదించడం తల్లిదండ్రులు తీసుకపోవడం వీళ్ళ అభిమానం ప్రేమ ఆప్యాత అనురాగం అని చెప్పేసి ఇస్తూ ఉంటారు అది తీసుకుపోయి అక్కలకి చెల్లెలకి అందరికి పంచి పెడతా ఉంటారు ఇది మనం ఎలా తీసుకోవాలో కూడా అర్థంకర పరిస్థితి అనమాట సంపాదిస్తారు జాబ్లో గ్రోత్ ఉంటుంది ఎప్పుడు కష్టపడతా ఉంటారు ఇరవై నాలుగు గంటలు కానీ వాళ్ళు తింటాను ఉండదు వాళ్ళు తినలేరు ఎవరికో పంచి పెడుతూ ఉంటారు ఇది వాళ్ళ తత్వం అలా కాకుండా ఈ ఎదిగడ తత్వంలో వ్యసనంతోనో కుళ్ళుతోనో రందితోనో పైకి వైపే స్థాయికి వస్తే పేరు పెక్కే హోళాలు అన్నీ ఉంటాయి సింహరాశి వారికి గొప్ప విషయం అనమాట ఎక్కడికెళ్ళినా కూడా గౌరవిస్తారు అలాంటి సింహరాశి వారికి కూడా శత్రువులు ఉంటుందంటే నమ్మాలి తప్పదు ఇలాంటి వాళ్ళ మీద ఎక్కువ శత్రుత్వం ఉంటుంది ఎలా అంటే స్వస్థానం అంటే చంద్రుడి స్థానం సింహరాశిలో కుజుడు కానీ కేతువు కానీ ఉండటం అంటే ఎట్లా గోచార ప్రకారంగా చంద్రుడితో పాటు కుజుడు కానీ కేతువు కాని ఉండటం నాలుగు ఆరు పది స్థానాల్లో శని ఉండటం ఇలాగే మనం అంటే గనక ఖచ్చితంగా అది భయం అనేది ఎక్కువగా ఉంటుంది దీనిని ఎట్లా అంటే కార్ల కారులో వెళ్తూ ఉంటే కారు పంచర్ పెట్టడం బ్రేకులు తీసేయడం వెనక నుంచి ముందు నుంచి కొట్టలేక వెనక నుంచి కొట్టడం అలానే ఇవన్నీ కాకుండా మరో కనుక నమ్మిన వాళ్ళే మోసం చేయటం లాగేయటం ఎఫ్ఎర్స్ లాంటి పెట్టుకొని ఇబ్బంది పెట్టడం ఇలాంటివి కూడా సింహరాశి వారి మీద ఎక్కువ ప్రభావితం చూపిస్తూ ఉంటుంది కాబట్టి ఈ సింహరాశి వారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి ఎదుటి వాళ్ళ నుంచి ఎదుటి వాళ్ళు ఎవరిని పెడితే కూడా ఏం తినకూడదు ఎవరైనా చుట్టాలింటికి వెళ్ళినా కూడా ఏం తినకూడదు చాలా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది సింహరాశి గారు ఇక ఇట్లా ఉన్నది అనుకుంటే కనుక ఇంకా వీటి మీద తాడిగా పడినట్టుగా మీ మీద మళ్ళీను ఇనజం బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేయించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి అష్టదిబ్బందులు పాలు చేసేటువంటి వారు కూడా మీ మీద లేకుండా పోలేదు కాబట్టి ఇవన్నీ కూడా మనం గమనించుకోవాలి ఇక ముఖ్యంగా చాలా పెద్ద పెద్దగా జరిగి అష్టదిబ్బందులు పాలైపోతే కనుక ఖచ్చితంగా గురువు గారికి సంపాదించాల్సిందే లేదు చిన్న చిన్న వాటి దిష్టి దోషాలు కానీ కలసపోషాలు కానీ ఉంటాయి వీటి వల్ల కూడా చే శత్రుత్వం ఉంటుంది అనుకుంటే గనక చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కూడా అదృష్టం వస్తుంది ఇక ఆ పరిహార నిమిత్తం అయితే గనక మీరు ఒకసారి చూడండి ఇక ఈ రాశి వారికి అయితే కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి అయితే అవకాశం ఉంది ఇక ఈ పరిష్కారానికి గురువు గారికి అయితే దక్షిణ కింద యాఫేల రూపాయలైనా ఇవ్వచ్చు పుష్కలంగా ఎట్లా అంటే కనుక ఈ యొక్క ఆ పరిహారం అంత గొప్పగా ఉంటుంది ఈ పరిహారం ఏమిటంటే కనుక మీకు నిజంగానే శత్రువు ఉన్నట్టు గమనించారా మీకు నిజంగానే శత్రువున్నట్టు గమనిస్తున్నారా చూసారా మీకు నిజంగానే చెడు చేశారా అయితే మీరు తప్పకుండా పరిష్కారం చేయండి మినిమల పిండి ఉంటుంది మనకి పొట్టు మినుములు ఉంటాయి ఆ మినుముల పిండి ఉంటుంది ఆ పిండి తీసుకోండి ఒక కిలో ఆ పిండి తీసుకొని ఒక బొమ్మను తయారు చేయండి కాళ్ళు చేతులు అలానే మొండెము పెట్టేసి ఒక బొమ్మను తయారు చేయండి ఎట్లా కూలిపిండిలా పిండిలా అవి ఒక బొమ్మను తయారు చేయండి దానిపైన నల్ల నువ్వులు అతికిచ్చండి అతికిచ్చిన తర్వాత కందులు ఉంటాయి ఈ కందులు తీసుకొని కళ్ళగా పెట్టేయండి అలానే జీడిపప్పు నుదుటిను పెట్టండి పెట్టేసిన తర్వాత ఆవాలు ఈ యొక్క నల్ల ఆవారం దొరుకుతాయి అవి కాళ్ళకి చేతులకి అతికిచ్చండి ఐదు ఐదు ఇవి అతికిచ్చిన తర్వాత స్టమక్ ఒకటి ఉంటుంది ఈ స్టమక్ దగ్గర మీరు ఉలవలని ఉంటాయి లేవు అంటే కనుక గసగసాలు ఉంటాయి లేవు అంటే జీడి గింజలు ఉంటాయి అవి ఒక రెండు తీసుకొని లేదా గురి గింజలు ఎర్రవి తీసుకొని ఆ స్టమక్ పెట్టేయండి ఇక మీ మీద శత్రు ఎవరున్నారో వాడికి ఇక మీకు బిర్యానీ ఆకు ఉంటుంది ఇంట్లో బిర్యానీ పక్క అంటారు దానిపైన మీ శత్రు పేరు రాయండి రాచి ఈ బొమ్మ కింద పెట్టేసి బొమ్మ పైన ఇది రావి ఆకు ఉంటుంది ఈ రావి ఆకు పైన మీ జోలు రాకూడదు మీకు ఏది చెడు జరగకూడదు మీరు చేసినటువంటి చెడు ఇక్కడ ఏది ఉందో మళ్ళీ వారికే తగలాలి అని చెప్పేసి ఆ రావి ఆకు పైన దేంతో రెక్కిస్తారు కాటుకుతో కాటుకుతో రాయండి రాసినటువంటి బొమ్మను తీసుకొని వెళ్ళి ఎక్కడైనా మీకు ఆ ధర్మస్థలాలు ఉంటాయి ఈ ధర్మస్థలాల్లో కానీ లేదా ఒక చిన్నపాటి గుంత తీసి దానిలో గూడ్చి పెట్టేసేయండి లేదా ఎక్కడైనా పొగలవాన చెట్టులో వేసేసేయండి ఇలా చేయడం ద్వారా అది ఎట్లా రావ్యాగులో చుట్టాలి రావ్యాగులో చుట్టేసి మీ వైపు ఇంకా రాకూడదు అని చెప్పేసి తలుచుకొని ఈ బొమ్మను తీసుకుని వెళ్ళి అక్కడ వేసినట్టే కనుక దీనికి ఒక మంత్రం ఉంటుంది ఈ మంత్రము ఖచ్చితంగా మీకు చెప్తే తెలిసి తెలియక అందరికి చేయొచ్చేమో ఈ మంత్రం అయితే ఖచ్చితంగా ఎవరికైతే అవసరం ఉందో వారికి చెప్పవలసినటువంటి సందర్భం వచ్చినప్పుడు చెప్పేదానికి ఉంటుంది ఇక పోతే బొమ్మను తీసుకుని వెళ్ళి చిన్న చిన్న శత్రువులు అయితే ఇట్లానే చేయొచ్చు ఆ పేరు రాసేసి ఇక మీ జోలు రావద్దు అని చెప్పేసి అని ఎక్కడ పొదల చెట్లలో వేసేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఆ శత్రువులు అనేది మీరు ఎదుటి పడ్డా కూడా వారు తల దించుకొని బయటికి వెళ్ళేటువంటి తత్వం ఉంటుంది మీ జోడని వాడు ఆరాయించకపోయినా వారికి చివరి దశలోకి వచ్చినా కూడా మీ జోన్లో తస్మ రారు కాబట్టి ఇది ఎక్కువగా శత్రులు బాధిస్తున్నారు అంటే మాత్రమే ఈ ఒక ప్రక్రియ చేయండి ఇది చేయడం ద్వారా మీకు వచ్చేటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా చేసుకొని మీ శత్రు భయాన్ని కూడా కొంతమర దూరం చేసుకోవచ్చు ఈ పరిహారం వచ్చేసి మీరు నల్ల నువ్వులు ఒక కిలో తీసుకోండి దాన్ని మన ఇంట్లోనే హాల్లో కావచ్చు బెడ్రూమ్ లో కావచ్చు కిచెన్ లో కావచ్చు ఎక్కడైనా మీకు ఉంటే అక్కడ స్టార్ స్టార్ అంటే ఎలా ఉంటుంది తెలుసు కదా నక్షత్రం ఈ నక్షత్రం ఒక సింబల్ వేయండి వేసేసి దాని మధ్యలో ఒక నిమ్మకాయ పెట్టండి ఆ నిమ్మకాయ సగానికి పోయండి భద్రగా కోయకూడదు సగానికి పోయాలి ఈ సగానికి కోసినటువంటి నిమ్మకాయలో ఎవరైతే మీకు శత్రువు అని గమనించారో వారి యొక్క ఫోటో నాలుగు మడతలు వేసి దానిపైన స్టార్ బొమ్మ వేసి ఆ నిమ్మకాయలో పెట్టేయండి దానిపైన మీరు ఈ యొక్క ఇభూది ఉంటుంది ఈ భూది అలానే బస్వం సాంబ్రాని ఉంటుంది ఈ రెండవ మిశ్రమాన్ని కుంకుమ కలిపి పసుపు కలుపుకోడు కుంకుమ కలిపేసి ఈ మూడు కలిగినటువంటి మిశ్రమాన్ని ఆ నిమ్మకాయ పౌడర్ వేసి దానికి ముందు పక్కల ఐదు కర్పూరం బిల్లలు పెట్టి ఆ నిమ్మకాయ లోపల సాంబ్రాని కడ్డి ఐదు వెలుగుచ్చేయండి ఈ రెండు ఒకే దాటిలో ఉండాలి ఇకపోతే గోధుమ పిండి తీసుకొని ఆ గోధుమ పిండి పూరి పిండిలో కలిపేసి దాని లోపల నల్లనూన కూడా వేయాలి ఆ వేసినటువంటి గోధుమ పిండికి ఒక పక్కన పాము మరో పక్కన తేలు ఈ రెండు బొమ్మలు తయారు చేయండి ఈ రెండు బొమ్మలు తయారు చేసి ఈ రెండింటి మధ్యన ఈ యొక్క ఆ మనం చెప్పినటువంటి ఈ నిమ్మకాయ పెట్టారు కదా ఆ నిమ్మకాయ చేసేసి ఇక మీరు ఏదైతే శత్రు భయం ఉందో ఆ శత్రువుకి మీ జోలు రాకూడదు అని చెప్పేసి అని మనస్ఫూర్తులు తలుచుకోవాలి మంత్రం అయితే ఉంటుంది ఆ మంత్రం అనేది మనకు విశిక్షణ ఇవ్వడానికి జరగదు అది నిజంగానే శత్రువు ఉన్నారని గురువుని సంపాదిస్తే అప్పుడు ఆ శత్రు ఎంత బలంగా చూసి ఆ మంత్రం ఇవ్వడం జరుగుతోంది ఈ ప్రక్రియ చిన్న చిన్న శత్రువులు అయితే మీరు చేసుకోవచ్చు ఇది చేసిన తర్వాత ఆ కర్పూరం బిగులు అగరబర్తి పూర్తిగా కాలిపోయిన తర్వాత ఈ రెండు పిండిని పాలు ఏదైతే గేదె పాలు ఉన్నాయో ఆ పాలు తీసుకొచ్చి ఈ పిండి రెండు తేలు పాము ఉన్నటువంటి పాము ఈ రెండు పిండిని కలిపేసి ఆ నిమ్మకాయ మధ్యలో పెట్టేసి బాగా చేసి అది తీసుకుని వెళ్ళేసి ఎక్కడైనా పాలి నీటిలో వేయండి ఇక ఆ స్టార్ బొమ్మ అయితే గనక ఆ నువ్వులు ప్రతి రోజు కూడా ఇంట్లో నుంచి బయటికి ఒక చిట్టుకెడు ఇంట్లో బయటకు వచ్చి చిట్కడు ఇంట్లో బయటకు వచ్చి చిట్టుకుడు వేస్తూ ఉండని వాళ్ళ పేరు చెప్పి జన్మలో మళ్ళీ మీ వైపు రాళ్ళగా కన్నెత్తి చూడాలన్నా కూడా చెమట్ల పుట్టాలి అట్లా ఉంటుంది శత్రువుకి కావాలంటే ఇది చేయచ్చు చూడండి తస్మ జాగ్రత్తగా ఉండాలి ఇది చేసేటప్పుడు మీరు ఆహారం భుజించకుండా ఆయిల్ ఫుడ్ తినకుండా ఉండండి స్నానం చేసి చేయాలి అనేది అయితే ఏం లేదు ఇది ఏ సమయం చేయొచ్చు ఫుడ్ తినకుండా చేయండి అది చేసిన తర్వాత ఆ రోజంతా కూడా నేల పడక చేయండి మీరు మళ్ళీ పెళ్ళైన వారి కనుక ఇద్దరు ఒకే దగ్గర పనుకోకూడదు ఈ ప్రికాషన్స్ తీసుకొని ఈ పరిహారం చేయండి శత్రువు తస్మ మీకు దగ్గర కూడా ఈ పరిహారం చేసి చూడండి శత్రు భయం అనేది మనకి నశించిపోతుంది శత్రు భయం నశించడానికి గల పరిహారం ఈ పరిహారం మీరు చేసుకొని శత్రువు నిజంగా మీకున్నారా అంటే కనుక వారిని అరికట్టొచ్చు ఎలాంటి కనుక బియ్యం పిండి ఉంటుంది ఈ బియ్యం పిండి తీసుకోండి బియ్య పిండి తీసుకొని చుట్టూత కుంకుమ తీసుకొని ఐదు రకాల బొట్లు పెట్టండి ఐదు బొట్లు పెట్టండి ఈ బియ్య పిండితో ఒక కుంది చేయండి దాని లోపల నువ్వులు నూనె పోయండి ఈ నువ్వుల నూనె ఆముదము కలిపి పోయాలి ఈ పొలి కలిపి పోసినటువంటి నువ్వుల నూనె ఆముదం ఒక్క ఒత్తి వేసి వెలిగించాలి వెలిగించిన తర్వాత ఈ ఒత్తి వెలిగించిన తర్వాత దాని లోపల కాటుకని కొంచెం వేయండి ఇది ఈ నూనె లోపల కాటుకు కొంచెం వేయండి ఈ వేసినటువంటి దీపాన్ని ఇంట్లో మీరు దక్షిణ వైపున పెట్టండి దక్షిణ వైపున పెట్టి ఎవరైతే పేరుందో ఆ శత్రువు పేరు రాగి ఆకు పైన కాటుకతో రాసి ఆ దీపం కింద పెట్టండి వారికి ఖచ్చితంగా మీరంటే భయం ఏర్పడుతూ ఉంది ఆ దీపం కొండెక్కిన తర్వాత ఈ కాటుక పెట్టినటువంటి ఏదైతే మట్టి ఈ యొక్క దీపం ఉందో గోరు ఇది మనకి ఒరిపిండితో చేసినటువంటి దీపం ఉందో ఈ దీపము ఆకు ఈ రెండు కూడా తీసుకెళ్లి ఎక్కడైనా పారేటువంటి నీటిలో వేయండి మీకు శత్రు భయం అనేది ఉండదు ఇక్కడ ఒక మంత్రం ఉంటుంది ఆ మంత్రం అనేది నిజంగా శత్రువు మీకు ఉన్నారు అంటే మనం ఇచ్చేదానికి జరుగుతుంది చెప్తే చిన్న చిన్న శత్రువులు ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా ఈ పని చేయండి మెమ్మాయి జోలు ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి మెబ్బాయి జోలు ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి అంటే శత్రువులు మన ఇంట్లోనే ఉంటారు కదా మనకు తెలియకుండా కూడా ఉంటారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరు ఉన్నారు డబ్బులు తీసుకొని ఇబ్బంది పెడుతున్నారు ఇలాంటి వారు ఉన్నారంటే కనుక ఖచ్చితంగా మీ ఆయన ఎవరైనా వల్లే వేసుకున్నారా లేదా మీ ఆయన ఎవరైనా వల్ల వేసుకున్నారా ఇలాంటి వారు కూడా వారి పేరు మీద రాసి ఇలాంటి దీపాలను పెట్టినట్టు కనుక మూడు రోజుల్లోనే వారు మీ జోలు రాకుండా ఉంటారు కాబట్టి ఈ యొక్క పరిహారం మీకోసం చేసి అదృష్ణ త్రవాలను కోరుకుంటూ ఉన్నారు జై శ్రీమన్నారాయణ